Hi friends, welcome back to Likhitha's kitchen. ఈరోజు మనం మజ్జిగ చారు అంటే పెరుగు చారుని ప్రిపేర్ చేస్తున్నాం. ముందుగా ఒక గిన్నె తీసుకోవాలి. అందులో కమ్మటి పెరుగు ఒక 2 గరిటెలు తీసుకుంటున్నా. ఇప్పుడు ఆ పెరుగులో గట్టులు లేకుండా ఒకసారి చిలుక్కోవాలి. ఇప్పుడు అందులో ఒక గ్లాసు నీరు పోసి మళ్ళీ ఆ మజ్జిగలోంచి నురగ వచ్చేంత వరకు చిలుక్కోవాలి. ఇప్పుడు అందులో రుచికి సరిపడా ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మనం తాలింపుని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి తాలింపు గిన్నె పెట్టుకోవాలి. అందులో కొంచెం ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక మినప్పప్పు, కొంచెం ఆవాలు, అలాగే ఒక స్పూన్ జీరా, కొంచెం అల్లం తరుగు, అలాగే కొంచెం పచ్చిమిర్చి తరుగు, కొంచెం కరివేపాకు వేసి బాగా వేగనివ్వాలి. ఇప్పుడు అందులోనే ఉల్లిపాయల తరుగు వేసి అలాగే పసుపు కూడా వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు ఆ తాలింపుని మజ్జిగలో కలిపేస్తే రెడీ. నోరూరించే కమ్మటి మజ్జిగ చారు రెడీ అయిపోతుంది. ఈ మజ్జిగ చారుని నేను చెప్పినట్లు చేస్తే కూర పక్కన పెట్టేసి మొత్తం అన్నాన్ని దీంతోనే తినేస్తారు. అంత బాగుంటుంది మరి ఈ రెసిపీ. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Until then, happy cooking, happy eating. Bye friends.